మా డాడీ మందు కొడుతున్నాడు. ఏం తెచ్చినా అది ఇంటి దగ్గర నుంచి? ఇంగో వేపాకు కషాయం ఇది. మేము ఇంటి దగ్గర మేమే రెడీ చేసినాము. ఎట్లా ఏమేమి వేసి రెడీ చేస్తారు అనేది మీకు ఒక వీడియో అప్లోడ్ చేసిన, కావాలంటే నా ఛానల్కి వెళ్ళి చూడండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా చూడండి. ఇందులో పోసి వడపోసిన పోసినావుగా చాలా గాయంతనే.
మరి అన్నిటికి రావాలా? కాదు బిడ్డ.
మరి అది నూనె కలిపినావా? యాప నూనె
యాభై యాభై వచ్చి 50 నుండి.
ఏమో.
వద్దు బిడ్డ.
ఇది ఒకటే వేసి కొడతా. ఇప్పుడు టమాటా చెట్లకు మీకు చూపిస్తాను. దీనికైతే వాటర్ ఆల్రెడీ ఇక్కడేమో వాటర్ వస్తున్నాయి, అక్కడనేమో ఆల్రెడీ మళ్ళీ ఇంటి దగ్గర వేసినాం కదా వేరే దానికనేసి మేము మళ్ళీ ఇక్కడనే కషాయం రెడీ చేస్తున్నాము. అదంతా దంచి పొయ్యి మీద అయితే పెట్టేసినాం. ఇంకో అది అదంతా మసిలి మంచిగా అవుతుంది. చూడండి ఎట్లా మండుతుందో. ఈ కషాయము రెడీ చేసుకొని మాకైతే టమాటా చెట్లకు మస్తు సూది పురుగులు మస్తు పట్టింది. ఒకసారి ఇది కొడతాం, తర్వాత వేరే ఫర్టిలైజర్స్ కొడతాము. ఇప్పుడైతే ఇది అవుతుంది రెడీ. అంశు ఎక్కడెక్కడ తిరుగుతున్నాను? అదేంటిది ఇంకా దోమ మందా? సరే ఇప్పుడైతే ఆయన మందు కలుపుతాను, ఇంకా అంతా మిక్స్ చేస్తుండు. ఎట్లా అవుతుందో చూద్దాం. టమాటా చెట్లు చూద్దాం పారి మనము. దా నాని, టమాటా చెట్లు చూద్దాం. అది మండుతుంది దా, అది మండుతుంది దా. ఓయ్ వద్దు కాలుతుందా చెప్పిన దూరం నాని. ఆగు ఆగు, అక్కడ పోదందా, అక్కడ ముళ్ళులు. ఇక్కడ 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 మంచిగా కింది దాకా అనేసేయి.
యాపాకు కషాయం కదా, అది రెడీ చేసి ఇప్పుడైతే కొడుతున్నాం మేము. ఇట్నే మొత్తము ఈ టమాటా చెట్టు మొత్తం కొట్టేసుకోవాలి ఇక. పురుగు అయితే మస్తు ఆకులు అయితే ఎండిపోయినాయి ఆడ. అది మీద పడుతుంది కదా, నీకు చేదు అవుతుంది మళ్ళా. మీద పడ్డది అనుకో చేదు అవుతుంది. దగ్గరకు పోవద్దు, అది మీద పడుతుంది.